సో చాలా మంది ఈ మధ్య గ్లాసెస్ కంటే ఎక్కువ ఆ లెన్స్ ని ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. సో దానికి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా? ఇప్పుడు చాలా మంది యూత్ ని మనం చూస్తున్నాం, గ్లాసెస్ పెట్టుకోవాలంటే ఇబ్బందిగా ఫీల్ అయ్యే లెన్సే బాగా పెట్టుకుంటున్నారు. ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా లెన్స్ ఎక్కువ కాలం పెట్టుకుంటే?
సో ఎప్పుడైనా మనకి స్పెక్టకల్స్ అన్నది కాస్మెటికలీ కొంచెం యూత్ వాళ్ళు కాస్మెటికలీ పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. కాంటాక్ట్ లెన్స్ అన్నది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. లేదు, కాంటాక్ట్ లెన్స్ ఎవ్రీడే పెట్టుకోవడం తీయడం నాకు వద్దు అనుకుంటే రిఫ్రాక్టివ్ సర్జరీస్ అన్నది మనకి డిఫరెంట్ పిఆర్కే, లాసిక్ ఇట్లాంటివి దానికి కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో కాంటాక్ట్ లెన్స్ అనేది compulsory. There are different types of contact lens అండి. కొన్ని ఎలా అంటే ఎక్స్టెండెడ్ యూస్ ఉంటుంది, కొన్ని 8 అవర్స్ పెట్టుకోవాలంటే 8 అవర్స్. సో మన కాంటాక్ట్ లెన్స్ వాడేటప్పుడు compulsory A type of contact lens అన్నది దాన్ని బట్టి మనం how long you can use and how after which you have to discard అన్నది we have to take a call. రెండోది, ఎప్పుడైనా కాంటాక్ట్ లెన్స్ పెట్టుకునేటప్పుడు మనం అలా వదిలేసి నిద్రపోకూడదండి. కాంటాక్ట్ లెన్స్ అలాగే వదిలేసి మార్నింగ్ లేచి ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు. నిద్రపోయేటప్పుడు కాంటాక్ట్ లెన్స్ తీసేసి తీయడం కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. పెట్టుకోవడం, తీయడం, how do you use అన్నది it will be explained properly ఆ సొల్యూషన్స్. ఎందుకంటే మీరు అవన్నీ కరెక్ట్ గా హైజీనిక్ గా వాడలేదు అనుకోండి, నల్లగుడ్డు మీద ఇన్ఫెక్షన్స్ అయిపోతాయి. So contact lens solutions care, how to wear, how long to wear and how to wear when you go out, everything has to be discussed prior the contact lens is dispensed. So we have contact lens specialist also. మాకు ఆప్టోమెట్రీ తర్వాత we have persons who are trained in the contact lens. We have here who explain you everything before the contact lens is being dispensed. If you take all the measures, then contact lens is a good option. కానీ ఇవి అన్ని సొల్యూషన్స్, హైజీన్, నిద్రపోయేటప్పుడు తీయడం, బయటికి ఎక్కువ సేపు పెట్టుకోకుండా అవన్నీ మనం పాటించకపోతే ఎస్ కాన్స్ కూడా ఉంటాయి. సో జాగ్రత్తగా చెప్పినట్టు పాటిస్తే ఇబ్బంది అవ్వదండి.